ఇటీవల కురిసిన అకాల వర్షాలతో నష్టపోయిన వారికి ప్రభుత్వం నష్టపరిహారం అందించి న్యాయం చేయాలని రాష్ట్ర బీజేపీ కార్మిక సభ్యులు ఇనుకొండ నాగేశ్వర డిమాండ్ చేశారు. అకాల వర్షాలు, ఈదురుగాలులు, పిడుగుపాటుతో నష్టపోయిన పంటలను, ఆస్తులను సందర్శించాలని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ పిలుపు మేరకు తిమ్మాపూర్ మండల బీజేపీ శాఖ ఆధ్వర్యంలో శనివారం జూగుండ్ల, వచ్చునూర్, నేదునూర్ తదితర గ్రామాల్లోని వరి కొనుగోలు కేంద్రాలను సందర్శించి బాధిత రైతులతో మాట్లాడారు. కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి నెల రోజులైనా కూడా కొనుగోలు ప్రక్రియ మందకొడిగా నడుస్తుందని ఆరోపించారు. కాంగ్రెస్ నాయకులకు, స్థానిక ఎమ్మెల్యేకు ఎన్నికల మీద ఉన్న శ్రద్ధ ప్రజల సంక్షేమంపై లేదని విమర్శించారు. వాతావరణ శాఖ సూచనలు ఇస్తున్నప్పటికీ ధాన్యం కొనుగోలుపై అధికారులు నిర్లక్ష్యం వహించడం మంచిది కాదన్నారు. తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయకపోతే బీజేపీ పక్షాన తీవ్రమైన నిరసనలు చేస్తామని హెచ్చరించారు. మండలంలోని పలు గ్రామాల్లో ఈదురుగాలులు, పిడుగుపాటుతో చనిపోయిన పశువులకు, కూలిన ఇండ్లకు నష్టపరిహారం అందించి బాధితులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
రైతులు తీవ్రంగా నష్టపోయే పరిస్థితి ఉంది. దాంతోపాటుగా గ్రామాలలో రేకులు అలాగే కొన్ని ఇళ్లు కూడా కూలిపోయినాయి. ఈ విషయంలో మొన్నటి 13 వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ మీద పెట్టినటువంటి దృష్టి ఈ రైతాంగం మీద పెట్టలేకపోవడమే ఈ అకాల వర్షాల వల్ల నష్టపోయినటువంటి రైతాంగానికి ఇది నిదర్శనం. ఎందుకనంటే దాదాపు ఐకేపీ ప్రారంభమై సుమారు 20-25 రోజులు అవుతున్నప్పటికీ కూడా ఇంకా చాలా ప్రభుత్వం మీద నమ్మకం లేక చాలా మంది ప్రైవేట్ వ్యక్తులు కూడా అమ్ముకున్న పరిస్థితి ఉన్నా కానీ ఐకేపీ కేంద్రాలలో ఈ వరి కుప్పలు ఇంకా పూర్తిగా ఖాళీ కాలేదు. దానికి తోడుగా సమయానుకూలంగా భారదాన్లు కానీ సుతీలు కానీ ఇంకా అందుబాటులో పెట్టకపోవడం ప్రభుత్వం మరియు అధికారుల యొక్క పూర్తి నిర్లక్ష్యానికి ఇది నిదర్శనం.